నాంపల్లి మండలాన్ని సందర్శించిన సందర్భంగా పీడీ శేఖర్ రెడ్డి సార్తో ఉన్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము. ఇక్కడ వచ్చిన సందర్భం ఏంటి, మండలంలో ఏవేవి విషయాలపైన వారి దృష్టికి వచ్చాయో వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే. ఈరోజు మహిళా సంఘాలకు సంబంధించి మీ అందరికీ తెలుసు, కొత్తగా బైలాస్ ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి చిన్న సంఘాల నుంచి జిల్లా స్థాయి వరకు కూడా లీడర్షిప్ రొటేషన్ జరుగుతూ ఉంది. అట్లనే ఈ నాంపల్లి మండలంలో కూడా లీడర్షిప్ రొటేషన్ జరిగింది. దానికి సంబంధించి అయితే కొత్త లీడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక రోజు చేస్తూ ఉన్నాం. ఇక్కడ నాంపల్లి మండలంలో 46 ఉంటే 46 3 ఆల్మోస్ట్ 138 మెంబర్స్కి 3 విడతలుగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ట్రైనింగ్ ఇచ్చేది కూడా మహిళలే. మన నల్గొండ నుంచి అదేవిధంగా కరీంనగర్ నుంచి మహిళలు సిఆర్పిసి రావడం జరిగింది. ఎందుకంటే వారు కూడా మహిళా సంఘాలలో మన మహిళలాగానే ఉండి ఈరోజు దేశ స్థాయిలో కూడా వివిధ రాష్ట్రాలకు పోయి మహిళలకు ట్రైనింగ్ ఇచ్చే స్థాయికి ఎదిగింది. సో అటువంటి మహిళలతోటి ట్రైనింగ్ ఇప్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళని పిలిపించడం జరిగింది. ఇట్లా జిల్లాలో రోజు 3 టీంలు వచ్చాయి. ఇట్లా 3 టీంలు 3 మండలాల్లో జరుగుతూ ఉంది. అంటే ప్రతి మండలంలో కూడా 40-45 మందికి ఒక రోజు, అంటే నాంపల్లి మండలం 3 రోజులు అవుతుంది. అట్లనే గుర్రంపూడి మండలంలో 2 రోజులు, ఇట్లా సంఘాల బట్టి 40 నుంచి 45 మందికి ఒక రోజు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఈ నెల మొత్తం కూడా జూన్ అంతా కూడా మహిళా సంఘాలకి ఈ శిక్షణ కార్యక్రమాలు ఇస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళందరికీ చెప్పేది, మన మహిళలకు చెప్పేది కానీ ప్రతి మహిళకు మీరు సమావేశం రోజు ఖచ్చితంగా అందరూ ఉండాలి. సమావేశంలో ఉంటే మనకు రాష్ట్ర స్థాయి నుంచి ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కానీ, అదేవిధంగా జిల్లా స్థాయిలో వివిధ పథకాలు ప్రభుత్వ శాఖల నుంచి చేసే పథకాలు కానీ, అదేవిధంగా మండలంలో కూడా మండల అధికారులను పిలిపించి ప్రతి నెలకు ఒకరిని ఇద్దరిని మండల అధికారులను పిలిపించి ఆ మండలంలో ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నాం, వాటిని మహిళలు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే దాని మీద ట్రైనింగ్ ఇస్తారు ఇప్పటి నుంచి. మరి ఈ సంవత్సరం మేము కొత్తగా చేయబట్టే ఏంటంటే అటెండెన్స్ అనేది ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో అందరూ పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఏంటంటే 11 గంటల తర్వాత వస్తే 300 రూపాయలు ఫైన్ వేస్తాము. ఆ ఫైన్ అనేది కాదు, ముఖ్యం ఏంటంటే హాజరు శాతం పెంచాలనే ఉద్దేశంతో ఆ డబ్బులు కూడా వాళ్ళకే ఉంటాయి, వాళ్ళ అకౌంట్లో ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే గ్రామాలలో కూలి పని ఉంటుందని ఉద్దేశంతో సమావేశాలకు రావట్లేదు. సో కాబట్టి అట్లా ఉండొద్దు అనేది మోటివేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఒక స్టేజ్కి అందరూ వస్తున్నారు అంటే అప్పుడు మనం ఫైన్ కూడా పెట్టవలసిన అవసరం లేదు. సో అదే విషయం అందరికీ చెప్తున్నాం. అంటే గ్రామ స్థాయిలో కూడా అదే విధంగా చేయమంటారు. గ్రామ స్థాయిలో కూడా గ్రామంలో మీటింగ్ ఉన్నప్పుడు మన అధికారుల్ని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా గ్రామంలో ఉండమని చెప్తున్నాం. గ్రామంలో వాళ్ళు ఉండాలంటే వీళ్ళందరూ మహిళలు ఉంటేనే ఉపయోగం ఉంటుంది. సో కాబట్టి మహిళలు కూడా ఖచ్చితంగా ప్రతి చిన్న సంఘానికి ఇద్దరు చొప్పున ఎన్ని సంఘాలు ఉంటే అన్నిటికీ డబుల్ మహిళలందరూ కూడా ఉండాలి. లేకుండా కూడా అక్కడ కూడా 300 రూపాయలు ఫైన్ వేయమని చెప్తున్నాము. సో అట్లా అంటే వాళ్ళకు ఒక దీని యొక్క ఇంపార్టెన్స్ తెలవాలి. అంటే ఫస్ట్ హాజరు అయితే వాళ్ళకి తెలిస్తే ఇంపార్టెన్స్ ఏందో. హాజరు కావడానికి ఏంటంటే ఈ ఫైన్ సిస్టమ్ పెడుతున్నాము. మా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. సో ఈ సంవత్సరం మేజర్గా అటెండెన్స్ మీద ఫోకస్ చేయాలని మా ఉద్దేశం. అటెండెన్స్ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. అంటే ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా గ్రామ స్థాయికి వెళ్ళిపోతాయి. తర్వాత లోన్లకు సంబంధించి ముఖ్యంగా నాంపల్లిలో లోన్స్, సిడి లోన్స్ రికవరీ చాలా తక్కువ ఉంది. దీని అన్నిటి కారణాలు ఏంటంటే హాజరు కాకపోవడము, ఎవరు కట్టిండ్రు ఎవరు కట్టలేదు అనేది లెక్కలు చూసుకోకపోవడం వల్ల కూడా మధ్యవర్తులు తింటున్నారా లేకపోతే నిజంగా వాళ్ళే కట్టట్లేదు అనే సమాచారం కూడా మన దగ్గర లేదు. అది ఎప్పుడు ఉంటుందంటే గ్రామ స్థాయిలో మీటింగ్ పెట్టి ప్రతి చర్చ చేస్తే నిజంగా ఆ డబ్బు ఆ సంబంధిత మహిళే కట్టలేదా లేకపోతే మధ్యవర్తులకు ఎవరైనా ఇస్తే వాళ్ళు కట్టలేదా అని తెలుస్తుంది. సో దాన్ని బట్టి మనము ఫర్దర్ చర్యలు తీసుకోవచ్చు. ఈ సిడీ సంబంధించి ముఖ్యంగా ఏంటంటే 46 సంఘాలు ఉంటే 12 గ్రామాలలోనే వీళ్ళకి సిడీ లోన్లు వస్తాయి. మిగిలిన 36 సంఘాలు ఈ డబ్బులు కట్టకపోవడం వల్ల, ఇంతకుముందు తీసుకున్న డబ్బులు కట్టకపోవడం వల్ల వాళ్ళందరికీ అవసరం డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. సో అట్లా ఉండకుండా ఉండాలి అంటే డబ్బులు ఖచ్చితంగా కట్టాలి. నిజంగా డబ్బు కట్టిన వాళ్ళ డబ్బు అంతా కూడా జమ అవుతుందా లేదా అనేది గ్రామ సంఘంలో చర్చ చేసుకోవాలి. వివిధ పథకాలు కూడా చర్చ చేసుకోవాలి. గ్రామ సమస్యలు కూడా చర్చ చేసుకోవాలి. ఇక్కడ మండల సమైక్యలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా ఒక 5 నిమిషాలు మాట్లాడాలని చెప్తున్నాం. ఎందుకంటే ఆ గ్రామంలో ఈ నెలలో ఏం జరిగినాయి, ఎటువంటి మహిళలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, లేకపోతే గ్రామ పరిస్థితి ఏంటి, మహిళలు ఎటువంటి కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యిండ్రు, వీళ్ళ యొక్క వంతు సహకారం ఏం చేస్తారు గ్రామంలో, అటు బహిరంగ మల విసర్జన ఉంటే అటువంటి వాటికి నిరోధించడం, లేకపోతే గ్రామాలలో ఇంట్లో నుంచి నీరు బయటకు వెళ్తే దానికి సోకు కిట్లు ఎట్లా పెట్టుకోవాలి, గ్రామంలో రేపటి నుంచి ఇచ్చే మొక్కల్ని ఎట్లా సంరక్షణ చేసుకోవాలి, మన ఇంటి ముందర నాటిన మొక్కలు ఎట్లా సంరక్షణ చేసుకోవాలి, అండ్ ఓవరాల్గా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలంటే మహిళల యొక్క సహకారం అనేది చాలా ముఖ్యం. వాటన్నిటిని కూడా ఇప్పుడు మనం మాట్లాడడం జరిగింది. మరి అందరూ కూడా కొంత మోటివేట్ అయినారు అనుకుంటున్నా. సో ఇట్లా మనము ప్రతి నెల కూడా చేస్తుంటే కొంతలో అవగాహన ఏర్పరచుకొని ఓవరాల్గా మహిళా సంఘాలు బలోపేతం అయితే గ్రామాలను బలోపేతం అయితే తాలూకా బలోపేతం, జిల్లా బలోపేతం అవుతుంది. ఆ విధంగా ఈ వచ్చే సంవత్సరం మొత్తం కూడా ఇప్పటి నుంచి దీని మీద పనిచేద్దామనే ఆలోచనతోటి మహిళలందరూ మోటివేట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఈ సాయంత్రం వరకు వీరు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళు ఏ విధంగా ఈ స్థాయికి వచ్చిండ్రు అని విజయగాథలు చాలా ఉంటాయి. ఇప్పుడు నేనే ఒకరిని చెప్పాను, విజయగాథలు మహిళల యొక్క విజయగాథలు చాలా ఉంటాయి, మన గ్రామాల్లో కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే దాన్ని మనం ఎప్పుడు కూడా చర్చ పెట్టట్లేదు కాబట్టి బయటికి రావట్లేదు. ఇప్పుడు చర్చ పెడతాం, చర్చ పెట్టినప్పుడు ప్రతి గ్రామంలో ఒక విజయగాథ ఉంటుంది.
ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు ఎటువంటి వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఏ విధంగా ఆర్థికంగా నిలదొక్కున్నారు, అటువంటి సక్సెస్ స్టోరీస్ ఉంటాయి ప్రతి గ్రామంలో. అవన్నీ కూడా ఇక్కడ చర్చ చేయాలి అనేది మా ఉద్దేశం. సో ఆ విధంగా ప్రభుత్వ పథకాలు కూడా ముందు ముందు అందరికీ కూడా తెలియజేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
Sir, అదేవిధంగా ఇప్పుడు గ్రామాల్లో సార్, ఇప్పుడు ఎవరైతే ఈ సంఘబంధం లీడర్లు ఉన్నారో వాళ్ళు కొంతమంది ఇల్లిటరేట్స్ ఉన్నారు సార్, అంటే చదువు రాని వాళ్ళు కూడా సంతకం పెట్టడం వరకే పరిమితం ఉన్నారు.
Thank you.
వాళ్ళ దగ్గర నుంచి సంఘబంధం అకౌంట్లో ఉన్నటువంటి గ్రామాల్లోని సంఘబంధం అకౌంట్లో ఉన్న డబ్బులని కొందరు సీసీలు మిస్యూజ్ చేస్తున్నారు వచ్చింది సార్. దానిపైన ఒకవేళ ఏమైనా తేలితే యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా?
యా, తప్పకుండా. ఇప్పుడు నేను అనేది కూడా ఏంటంటే, నిన్న చెప్పేది కూడా వీళ్ళందరికీ మహిళలకు చెప్పేది కూడా అదే. మీరు ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా ప్రతి నెల వాళ్ళ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయి, ఈ నెల ఎంత ఖర్చు అయింది, ఆ ఖర్చు అయిన వాటిని ఏంటికి ఉపయోగించుకున్నారు అనేది కూడా వీళ్ళు కూర్చుంటే తెలుస్తుంది. లేకపోతే అంటే ఒకరో ఇద్దరు కూర్చుంటే ఎవరు ఓపిక ఉండదు, సంతకాలు పెట్టేసిపోతారు, మిగిలిన మొత్తం వీళ్ళు రాసుకుంటారు. సో అట్లా అవకాశము కొన్ని కొన్ని సందర్భాలలో సంఘం లీడర్లు కూడా తెలియని సందర్భాలు ఉంటాయి. కొంతమంది వివోలు ఉన్నారు, కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు. ఎందుకంటే మనం అవకాశం ఇవ్వద్దు. ఫస్ట్ అవకాశం ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే మనం కూర్చోవాలి, చర్చ చేయాలి. ప్రతి అంశం, ఆర్థిక లావాదేవీలు కానీ, మామూలు సామాజిక అంశాలు కానీ, ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, వీటన్నిటిని కూడా చర్చ చేస్తే భయం ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. ఎవరైనా ఇట్లే మీరు అన్నట్టు చెక్లు సంతకాలు పెట్టించడం అటువంటి చేయాలంటే కూడా అరే ఎక్కడ చర్చ జరుగుతుందో, నా పేరు బయటకు వస్తుందన్న ఒక స్కేర్ ఉంటుంది. వీటన్నిటికీ ఏంటంటే వీళ్ళందరూ కూర్చోవడమే దానికి ఒక పరిష్కారం. కాబట్టి మేము ఈ అటెండెన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేద్దామనేది ఉద్దేశం.
Thank you sir. మీరు కోరుకున్న విధంగానే మహిళలంతా చైతన్యవంతులుగా ఉంటూ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఆ సమావేశాలకు హాజరవుతూ అనేక విషయాలు తెలుసుకోవాలని మేము కూడా satya news ద్వారా కోరుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.